మైనార్టీలకు టీఆర్ఎస్ పార్టీ పెద్దపీట వేసిందని టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవీ Ramakrishna Rao అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలోని ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ నాయకులు అసత్య ప్రచారాలు చేయటం మానుకోవాలని హితవు పలికారు. మైనార్టీలను బీఆర్ఎస్ పార్టీ చిన్నచూపు చూస్తుందని అనడం తమ అవివేకానికి నిదర్శనమని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ అని ఆయన అన్నారు.
చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా ప్రధానమంత్రి మోడీ కూడా భయం పుచ్చుకున్నది. బీఆర్ఎస్ పార్టీ పెట్టి కేసీఆర్ గారు దేశంలో ఉన్న అన్ని మతాల కులాలను కలుపుకొని పోతానగానే బీజేపీ ప్రధానమంత్రి కూడా భయం పుచ్చింది. ఆ భయం కూడా ఇవాళ అన్ని జిల్లాల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కొత్తగా వారి నోటి నుంచి వారు ఎన్నడూ కూడా మైనార్టీలకు గౌరవం ఇవ్వలేనటువంటి పార్టీ ఇవాళ కొత్తగా మొదటిసారి మైనార్టీలను చిన్నచూపు అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను ఇవాళ వాళ్ళ అధ్యక్షులను, ఇవాళ మైనార్టీస్ కోసం తెలంగాణ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయలేదు. ఇవాళ షాదీ ముబారక్ ఇవాళ ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఎక్కడ కూడా మీరు షాదీ ముబారక్ తోటి ఒక మైనార్టీల ఇళ్లకు 1,00,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు మీ దగ్గర లేవు. అదేవిధంగా మేము కుట్టు మిషన్లు కూడా ఇచ్చినాం కొంత మైనార్టీలకు, వాళ్ళకు వాళ్ళ స్వశక్తిగా వాళ్ళు ఎదగాలని చెప్పేసి. ఇవాళ వేరే దేశంలో పోయి చదువుకున్న మైనార్టీలకు 20 లక్షల రూపాయలు మేము ఇవ్వడం జరిగినది. కావాల్సిన మీరు మా మానకొండలో మా పాషాబాయి కొడుకు 20 లక్షల రూపాయలు బెనిఫిట్ వస్తాయని వేరే దేశంలో చదువుకుంటుడు. 20 లక్షల రూపాయలు ప్లస్ 75,000 రూపాయలు టికెట్ తో సహా ఇవాళ మైనార్టీలను మేము వేరే దేశాల పోయి వాళ్ళ చదువు కోసం ఇస్తున్న సంగతి దయచేసి మీరు గమనించాలి. కాకుండా ఇవాళ పాదిలో ఉన్న మైనార్టీ శాఖను కూడా ప్రధానమంత్రి మోడీ దాన్ని తీసేస్తామంటున్నారు. దానికి కూడా జవాబు చెప్పాలి అని చెప్పి కూడా నేను కృష్ణారెడ్డి గారు అడుగుతున్నాను, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు. కాబట్టి మీరు మాట్లాడే